Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. విశాఖ భీమిలి ఆనందపురం మండలం దుక్కవానిపాలెం గ్రామంలో డిపిఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా బీజేపీ ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు ఇల్లిపిల్లి వెంకట్రావు హాజరై క్రీడాకారులకు టీషర్ట్లు అందించి శుభాకాంక్షలు తెలిపారు. యువతను మాదక ద్రవ్యాల దారిలోకి వెళ్లకుండా క్రీడల వైపు ఆకర్షించడం, క్రమశిక్షణ, స్నేహభావం, పోటీ స్ఫూర్తి పెంపొందించడం ఈ టోర్నమెంట్ లక్ష్యం. వర్షం వెంకట్ క్రీడాకారులతో కొద్దిసేపు క్రికెట్ ఆడుతూ ఉత్సాహంగా సృష్టించారు. రిపీట్. వర్షం వెంకట్ క్రీడాకారులతో కొద్దిసేపు క్రికెట్ ఆడుతూ ఉత్సాహం చూపించారు.
గంభీరం పంచాయతీ నుంచి దుక్కవానిపాలెం అంటే మా గ్రామంలో ఎస్ఎంజీ వారు, మా మామయ్య గారు స్ఫూర్తితో ఎస్ఎంజీ వారు చాలా చక్కనైన కార్యక్రమం మొదలుపెట్టారు. గత 2-3 ఏళ్ళ నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మా మామయ్య గారు చెప్పినట్టుగా గంభీరం పంచాయతీ నుంచి యువతని బాగా ఉత్సాహపరుస్తున్నారండి ఇలా గేమ్స్ పెడుతూ. ఈ యొక్క గేమ్స్లో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మరింత ముందుకు తీసుకెళ్ళి ప్రతి కుర్రాళ్ళను కూడా ఉత్తేజపరుస్తూ ఆనందంగా చేయించే విధానంలో ఎస్ఎంజీ వారు బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మరిన్ని కార్యక్రమాలు యువతని ముందుకు తీసుకెళ్లే విధంగా మరిన్ని కార్యక్రమాలు కూడా ఎస్ఎంజీ మన ఈవెంట్స్ వారు హరి కానీ నెక్స్ట్ రాము కానీ మరింత కార్యక్రమాలకి ముందుకు తీసుకెళ్లాల్సి కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన